Hello friends, welcome to my channel G D M A Fashions. Venkatalakshmi గారని నన్ను ఎప్పటి నుంచో పెద్దవాళ్ళకి క్రాస్ కట్ కటింగ్లో High neck blouse ఫార్ములాతో ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు యూట్యూబ్లో ఎక్కడ కూడా దొరకడం లేదు అని చెప్తున్నారు. చాలా రోజుల నుంచి పాపం చాలా పేషెన్స్తో కామెంట్ చేస్తున్నారనమాట. అందుకోసం తప్పకుండా చేయాలని మాత్రం ఈ రోజు అయితే అనుకున్నాను. ప్రతిసారి ఏదో ఒక పని వల్ల ఆగిపోతున్నాను. ప్రతిదీ కూడా ఫార్ములాతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? బ్లౌజ్ ఎలా ఉందో చూడండి ఒక్కసారి. ఇది ఓపెన్స్ ఇటువైపుకి వేసాము. బ్లౌజ్ ఎప్పుడు నువ్వు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలా పొడవులో కట్ చేయాలన్నమాట. ఇది పొడవు బ్లౌజ్కి, ఓకేనా? కొన్ని కొన్నిసార్లు డిజైన్ కూడా చూసుకోవాలి. డిజైన్ అనేది ఎలా ఉందనేది చూసుకోండి. అసలు యాక్చువల్లీ అయితే ఇలా కట్ చేయాలి. బ్లౌజ్ అనేది కట్ చేసే పద్ధతి ఇదనమాట పొడవులో. కానీ ఇక్కడ డిజైన్ అనేది చూడండి కొద్దిగా చేంజ్గా ఉందన్నమాట. అంటే ఈ డిజైన్ ఉన్నది చూసారు, ఇవి ఈ వల్లి డిజైన్ అంటారు. ఇది ఇప్పుడు ఇలా వేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మామూలుగా అయితే యాక్చువల్లీ అయితే కట్ చేసే పద్ధతి అది కాదు, ఇటువైపు బ్లౌజ్ కట్ చేయాలి. కానీ మనకి డిజైన్ ఉన్న బ్లౌజులకు మాత్రం డిజైన్ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. దీనికి డిజైన్ అనేది ఇలా ఉంది కాబట్టి మనం చూడండి ఇలా వేసుకోవాలి, డిజైన్ చూసుకోవాలన్నమాట ఇలా, ఓకేనా? డిజైన్ అనేది చాలా ఇంపార్టెంట్, డిజైన్ అనేది చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ మెజర్మెంట్స్ చెప్పమని అడిగాను చాలా రోజుల నుంచి, మెజర్మెంట్స్ అనేది చెప్పలేదు కాబట్టి ఇక్కడ నేను అంచనాగానే కట్ చేసి చెప్తున్నాను. సైజు ఫార్ములా అన్నీ క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అడుగున ఖర్చు కోసం. తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేటప్పటికి fourteen inches, fourteen inches blouse యొక్క లెంత్. తర్వాత అదే ఫోర్టీన్ ఇంచెస్ ఇక్కడ మెజర్ చేయండి. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఫార్ములా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను కట్ చేస్తుంది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అనమాట. థర్టీ సిక్స్ సైజ్ అంటే చెస్ట్ సైజ్ థర్టీ సిక్స్. ఎక్కడ చెస్ట్ అంటే అప్పర్ చెస్ట్ తీసుకున్నాను, మిడిల్ చెస్ట్ ఏం తీసుకోలేదు, అప్పర్ చెస్ట్ థర్టీ సిక్స్ దగ్గరికి ఇలా టేప్ని ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే ఎంత వచ్చింది, పద్దెనిమిది ఇంచీలు వచ్చింది. ఈ పద్దెనిమిదిని సగానికి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచీల్ని ఇలా మార్కింగ్ చేయండి.
ఇప్పుడు ఇదే తొమ్మిది ఇంచీల్ని ఇక్కడ మార్కింగ్ చేయండి. తర్వాత నడుము మార్కింగ్ చేద్దాము. ఫస్ట్ స్కేల్ తోటి ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. ఇక్కడ వరకు ఓకే కదా. High neck blouse అనమాట. ఇక్కడ పద్నాలుగు, ఇది ఖర్చు కోసం ఆరు ఇంచు. ఇప్పుడు ఇక్కడ కూడా ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఇక్కడ మార్కింగ్ చేయండి. పైన కూడా ఖర్చు ఉంటుంది. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు థర్టీ సిక్స్ సైజ్ అంటే అందులో నాలుగో భాగం తొమ్మిది ఇంచీలు. ఈ తొమ్మిది ఇంచీలకి ఫార్ములా చూడండి. ఫార్ములా చెప్పమన్నారు కదా, ఎక్కడు ఎవరు చెప్పని విధంగా నా ఫార్ములాస్ అనేవి ఉంటాయి. అదే అదే విధంగా నా formulas hundred percent work out అవుతాయి అన్నమాట. ఒక్కసారి కుట్టి చూసి అప్పుడు మాట్లాడండి. నా స్టైల్లో కుట్టి చూసిన వాళ్ళు ఎవరైనా సరే కరెక్ట్గా వస్తుందని కామెంట్ చేస్తారండి. చూడండి, నైన్ ఇంచెస్లో సగం వచ్చేటప్పటికి నాలుగున్నర ఇంచీలు. ఓకేనా? నాలుగున్నర ఇంచీలకి మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్ కోసం ఇక్కడ నాలుగున్నర ఇంచీలు మార్కింగ్ చేసాం కదా, హై నెక్ బ్లౌజ్కి ఈ నాలుగున్నరకి మూడు ఇంచీలు కలపండి. నా స్టైల్ అనేది కొద్ది ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, ముడతలు రాకుండా. నాలుగున్నరకి మూడు ఇంచీలు కలపండి. షోల్డర్ తెలిసిందనుకోండి వెల్ అండ్ గుడ్. షోల్డర్ తెలిస్తే అందులో సగం పెట్టేస్తే సరిపోతుంది. మనకు షోల్డర్ తెలియదు కాబట్టి చెస్ట్ని బట్టి ఇక్కడ చెస్ట్ అనేది ఎంత తొమ్మిది ఇంచీలు వచ్చింది కదా, ఇందులో సగానికి ఫోల్డింగ్ చేస్తే నాలుగున్నర ఇంచీలు. ఈ నాలుగున్నర ఇంచీలు ఇక్కడ మార్కింగ్ చేసాము. మార్కింగ్ చేసిన తర్వాత దీనికి మూడు ఇంచీలు కలిపాము. కలిపితే ఎంత వచ్చింది? టోటల్గా ఏడున్నర ఇంచీలు. ఓకేనా? ఏడున్నర ఇంచీలు. ఆమ్ హోల్ రౌండ్ పదహారు ఇంచీలు ఎంత వస్తుందో చూద్దాం. మీరు ఏం కంగారు పడిపోవద్దు, ఇక్కడ షోల్డర్ ఎలా వచ్చింది, ఈ తర్వాత ఇంతే ఉందని కంగారు పడద్దు. మన మెథడ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. చిన్న లాజిక్ ఏమి ఉండదు. ఆ చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే షోల్డర్ దగ్గరికి భుజం వచ్చి ఆగుతుంది, అలాగే ముడతలు కూడా ఉండవన్నమాట. నేను చెప్పే ఫార్ములాలో ఒక్క చిన్న లాజిక్ చాలా సింపుల్ అండి, ఏమి ఉండదు. షోల్డర్ అనేది పెట్టిన తర్వాత ఒకే ఒక చిన్న పాయింట్ చెప్తాను, అది కనుక మీరు గమనించుకున్నారంటే బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ ముడతలు కూడా రావన్నమాట. ఇప్పుడు షోల్డర్ ఏడున్నర ఇంచీలు కదా, ఇందులో సగానికి మార్కింగ్ చేయండి. ఎంత? ఏడు ఇంచు, సారీ సగానికి అంటున్నాను, ఏడున్నరలో ఒక హాఫ్ ఇంచ్ తీసి ఏడు ఇంచీలకి మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇలా స్కేల్తో లైన్ అనేది కలపండి. ఆ చిన్న పాయింట్ ఏంటనేది చెప్తాను, బాగా గమనించండి. ఇక్కడ ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, అదే ఏడున్నర ఇంచులు ఇక్కడ పెట్టకూడదు. ఎంత పెట్టాలంటే ఏడు ఇంచీలు పెట్టాలి ఇక్కడ, అంటే కొద్ది లోపలికి అనమాట. ఓకేనా? ఏడు ఇంచీలు పెట్టాలి ఇక్కడ, ఏడు ఇంచీలు ఇక్కడికి.
బ్యాక్ సైడ్ ఆర్మ్ హోలే మీకు చెప్తున్నాను. ఇది ఒక్క చిన్న పాయింట్. ఫ్రంట్ వైపు లోతు తీస్తారు కదా, మీకు ఆ విషయం తెలుసు కదా. అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఇలా షోల్డర్ ఎక్కువ పెట్టినప్పుడు లోతు అనేది వచ్చేలా చేస్తే కనుక షోల్డర్ అనేది కరెక్ట్గా చివరికి వచ్చి ఆగుతుంది. అలాగే back side back side wrinkles ఉండవు అనమాట. చాలా మంది ఏం చేస్తారంటే షోల్డర్ అనేది తక్కువ పెడతారు. పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ రింకిల్స్ రావు, కానీ షోల్డర్ అనేది షోల్డర్ చివరికి రాకుండా పైకి ఎక్కినట్టు ఉంటుంది అనమాట. ఎప్పుడైనా హైనెక్ బ్లౌజ్కి మీరు అలా పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు వేసుకున్న తర్వాత కంఫర్ట్గా ఉంచుకోలేరు అనమాట. బ్లౌజ్ అనేది ఇంపాసిబుల్ అనమాట, పట్టేసినట్టు చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది ఉంటుంది అనమాట వాళ్ళకి. కాబట్టి ఎప్పుడూ అలా చేయకూడదు, షోల్డర్ ఎక్కువే పెట్టుకోవాలి. కానీ బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఇక్కడ షోల్డర్ ఏడున్నర ఇంచులు పెట్టాం కాబట్టి అదే ఏడున్నర ఇంచులు ఇక్కడ పెట్టి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయకుండా ఏడున్నర ఇంచుల్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఏడించీలు ఇక్కడికి పెట్టి ఏడించీలు ఇక్కడికి పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది కలపాలన్నమాట. ఇది ఇంపార్టెంట్. అప్పుడు షోల్డర్ అనేది చివరికి వచ్చి ఆగుతుంది కరెక్ట్గా. అదేవిధంగా బ్యాక్ సైడ్ రింకిల్స్ ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇవి ప్రొఫెషనల్ స్టైల్స్లోనే ఉంటాయనుకుంటారు, కానీ మనం కూడా కట్ చేయడం ఏమీ పెద్ద కష్టం కాదండి. చిన్న పాయింటే కదా. ఇప్పుడు ఫ్రంట్ వైపు లోతు తీస్తున్నారా లేదా, ఆ పాయింట్ నార్మల్గా నేర్చుకునే వాళ్ళైనా చేస్తారు కదా. అదేవిధంగా హై నెక్ బ్లౌజ్ కానీ క్రాస్ కట్ బ్లౌజ్ కానీ వచ్చినప్పుడు ఏం చేయాలి, షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకున్నా సరే బ్యాక్ సైడ్ అనేది లోతు అనేది తీయాలన్నమాట. అప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర రింకిల్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ ఏం కంగారు పడద్దు మీరు అస్సలు. చెప్తాను ఆర్మ్ హోల్ రౌండ్ మనకి ఎంత రావాలి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచే చూడండి, ఎనిమిదిన్నర వచ్చింది. మనకి ఎంత కావాలి, మనకి ఎంత కావాలి, ఎనిమిది ఇంచులు కావాలి. అంటే చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు స్లోప్ తీయాలన్నమాట షోల్డర్కి. ఓకేనా? ఇది కాదు షోల్డర్ ఎంత అనేది చెప్తాను, ఇక్కడ నుంచి స్లోప్ ఎక్కడి నుంచి తీయాలనేది చెప్తాను. ఫస్ట్ నెక్ విడ్త్ అనేది ఏడున్నర కదా, అందులో నెక్ విడ్త్ అనేది త్రీ ఇంచెస్ పెడుతున్నాను. త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చండి లూజ్ని బట్టి. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెడుతున్నాను కొద్ది పైకి కావాలనుకుంటే. లేదు మాకు కొద్దిగా నెక్ చుట్టూరు ఉన్నట్టు కాకుండా ఉండాలంటే three and half inches neck width పెట్టుకోవచ్చు. ఇది నెక్ విడ్త్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది ఇలా క్రాస్గా కలపండి. ఇప్పుడు ఇలా క్రాస్గా స్లోప్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ కొలవండి. ఎనిమిది మీద ఒక గీత వచ్చింది కాబట్టి ఎనిమిది మీద ఒక గీత ఎక్కువ వచ్చింది, దాన్ని ఇలా తగ్గించుకుంటే సరిపోద్ది. ఇలా డౌన్కి సరిపోయింది, ఎనిమిది ఇంచీలు సరిపోయింది కరెక్ట్గా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వింటే చాలా క్లియర్గా అర్థమైపోద్ది. నేను ఖర్చు ఒకటిన్నర ఇంచే పెడతాను చాలు. ఖర్చు ఎక్కువ ఉంచుకుని కొద్దీ మనం ఎంత లావు అయిపోతున్నాం అనేది కూడా తెలియదు అనమాట. ఒకటిన్నర ఇంచు సరిపోద్ది. లావు అయిపోయినా సరే కుట్లు విప్పుకుంటూ వెళ్ళిపోతాం. అలా కాకుండా ఖర్చు అనేది తక్కువ ఉంచుకుంటే అమ్మో లావు అవుతున్నామని అక్కడ ఆగుతాం అనమాట, లావు తగ్గించుకోవాలని. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మీ ఇష్టమండి, ఇలా హై నెక్ పెట్టేసుకోవచ్చు, లేదంటే డ్రాప్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ హై నెక్ కదా, నేను సుమారుగా ఒక టూ ఇంచెస్ డౌన్ చేస్తున్నాను. చూడండి, టూ ఇంచెస్ డౌన్ చేస్తున్నాను. ఓకే, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఇలా ఉంచి కట్ చేసేసుకోవచ్చు. అయితే బ్యాక్ సైడ్ ఏం చేస్తున్నానంటే చిన్నగా ఒక డిజైన్ అనేది ఇస్తున్నాను. చూడండి, ఇలా బ్యాక్ సైడ్ ఓపెన్ ఏమి ఉండదు, అలాగని థ్రెడ్స్ కూడా ఏమి ఉండవు, ఒక చిన్న డిజైన్ ఉంటుంది అంతే. ఇక్కడ చిన్నగా మనం బటన్ వేసుకోవచ్చు, లూప్ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా ఒక చిన్న డిజైన్ అనేది బాగుంటుంది అనమాట చూడడానికి. మీరు నార్మల్గా ఉంచి కట్ చేసేసుకోవచ్చు అండి, పెద్దవాళ్ళకి కాబట్టి. పెద్దవాళ్ళు కూడా సేమ్ మెజర్మెంట్స్. నేను ఇక్కడ మాత్రం బ్యాక్ సైడ్ డిజైన్ ఇచ్చాను. పెద్దవాళ్ళు అయితే ఇలా డిజైన్ ఇచ్చుకోకుండా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి ఇలా డ్రాప్ షేప్ అనేది ఇచ్చాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ అనేది కట్ చేసేయండి. ఓకేనా? కత్తిరి ఎన్నిసార్లు పదును పెట్టించినా కింద ఎత్తకూడదండి, మా పిల్లలు కింద ఎత్తడం వల్ల పదును పోతుంది. ఇప్పుడు నడుము వచ్చేటప్పటికి ముప్పై ఇంచీలు, అందులో సగం ఏడున్నర, వన్ ఇంచ్ డాట్కి ఎనిమిదిన్నర, నడుము ఇక్కడికి ఎనిమిదిన్నర ఇలా ఉంచేసి ఇక్కడ కట్ చేసుకోవచ్చు. కానీ నడుము ముప్పై, ఏడున్నర, ఒక వన్ ఇంచ్ డాట్స్కి ఎనిమిదిన్నర, ఇంకా ఎంత మిగిలింది హాఫ్ ఇంచ్. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇంపార్టెంట్, ఇక్కడ నెక్ దగ్గర ఇంపార్టెంట్, తర్వాత ఇక్కడ ఈ సైడ్లు కూడా ఇంపార్టెంట్. ఇలా డ్రా చేసేయండి. డ్రా చేసిన తర్వాత తర్వాత దీన్ని ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా ఇలా డ్రా చేసేయండి. ఇలా పైకి ఇలా డ్రా చేసేయండి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేయండి. డ్రా చేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత, ఇప్పుడు ఈ సైజుకి ఫ్రంట్ వైపు డీప్ అనేది ఒక సిక్స్ లేదా సిక్స్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది అనమాట. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. Six and half inches front వైపు డీప్ పెట్టాను. నెక్ వెడల్పు ఏడున్నర కదా, అందులో నాలుగు ఇంచీలు షోల్డర్ పెట్టాము, మిగతాది మూడున్నర ఇంచీలు అనమాట. మూడున్నర ఇంచీలు ఇక్కడ వచ్చిందో లేదో చూసుకోండి. మూడున్నర ఇంచీలు కరెక్ట్గా వచ్చింది, మూడున్నర ఇంచీలు. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, మూడున్నర ఇంచీలు కాబట్టి మరి ఇలా తీసేయద్దు, ఫ్రంట్ వైపున బ్రాడ్ వచ్చేస్తుంది అనమాట. ఏం చేయాలంటే ఇలా తీయకుండా ఇక్కడ నుంచి ఇలా అనేయాలి. అప్పుడు ఫ్రంట్ వైపున స్కిన్ ఎక్కువ కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మన షోల్డర్ పెట్టి నెక్ విడ్త్ రెండున్నర ఇంచీలు పెడతాం కదా, అలా రెండున్నర ఇంచీలు పెట్టినప్పుడు లోపలికి ఇలా తీస్తాం కదా ఫ్రంట్ నెక్ రౌండ్, అలా తీయకూడదు అనమాట. అలా తీస్తే ఎక్కువగా స్కిన్ కనిపించేస్తుంది. ఎందుకంటే ఇది మూడున్నర ఇంచీలు ఉంది నెక్ విడ్త్ అనేది, హై నెక్ కాబట్టి. కాబట్టి ఇలా డ్రా చేసినప్పుడు ఇలా ఇలా డ్రా చేసుకుంటే సరిపోద్ది, రౌండ్ నెక్ కావాలనుకుంటే. ఓకే, అయితే థర్టీ సిక్స్ సైజుకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పదమూడున్నర ఇంచీలు అయితే సరిపోతుంది. పదమూడున్నర ఇంచీల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర, షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసేసుకోండి, సరిపోద్ది. తర్వాత చూడండి ఇక్కడ నుంచి కూడా కొలుసుకోండి, ఎంత వచ్చింది, పదమూడున్నర. ఇటు ఇటు క్రాస్ కదా చూసుకోండి. మనం చంక వైపున స్లోప్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి కొలవండి. చంక వైపున మనం కొద్ది స్లోప్ ఇచ్చాం కాబట్టి తేడా వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి కొలవండి, పదమూడున్నర పదమూడున్నర ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ సైజు థర్టీ సిక్స్ కదా, మీరు థర్టీ సిక్స్కి ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత అదే నాలుగు ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు ఎంత, రెండున్నర ఇంచులు పెట్టాలనుకుంటున్నాను. మెయిన్ డాట్ వెడల్పు రెండున్నర ఇంచులు అంటే ఇక్కడ నుంచి ఒకటి పావు, ఇక్కడ నుంచి ఒకటి పావు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఇదంతా ఫ్రంట్ పార్ట్ పొడవు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ పైకి పెట్టి ఇక్కడ నుంచి ఇలా కరువు షేప్ అనేది తీయండి. ఇక్కడ మనం ఎంత డ్రా చేస్తాం, వన్ అండ్ హాఫ్ డ్రా చేసాను, వన్ ఒకటి పావు అయితే సరిపోతుంది. చూడండి, ఒకటి పావు ఒకటి పావు అయితే సరిపోతుంది. ఇదన్నమాట.
ఇక్కడ నుంచి ఇలా కలపండి. ఇలా కలిపితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? సుమారుగా ఒక మూడు ఇంచీలు, మూడు పావు ఇంచీల వరకు వస్తుంది అంతే. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టండి. హాఫ్ ఇంచ్ పైకి పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలపండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చాలా విషయాలు ఇంకా తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. మెయిన్ డాట్ ఇది కదా, మెయిన్ డాట్కి పైన ఒక వన్ ఇంచ్ పైన ఒక పాయింట్ పెట్టండి. ఈ పాయింట్ ఎదురుగుండా మీకు కరెక్ట్గా సైడ్ డాట్ అనేది వస్తే కరెక్ట్గా వస్తుంది అనమాట. సైడ్ డాట్ రెండున్నర ఇంచులు పొడవు. తర్వాత ఇది మెయిన్ డాట్ కదా, ఇది మెయిన్ డాట్ కదా, చంక దగ్గర డాట్ అనేది దీనికి ఎదురుగా రావాలన్నమాట. ఈ లైన్కి ఎదురుగా చంక దగ్గర డాట్ అనేది రావాలి. ఓకే, చూసుకోండి, ఈ డాట్కి ఎదురుగా చంక దగ్గర డాట్ అనేది రావాలి. ఇప్పుడు మెయిన్ డాట్, సైడ్ డాట్, చంక దగ్గర డాట్ అన్నీ సరిపోయాయి. ఇప్పుడు బాగా నడుము అనేది మీకు తెలియాలి కదా. ఇక్కడ ఖర్చుకి ఒకటిన్నర ఇంచు, ఖర్చుకి ఒకటిన్నర ఇంచు. అయితే ఫ్రంట్ వైపున ఎంత వచ్చింది చూసుకోండి. నడుము అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచీలు, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచీలు, అంటే ఎనిమిది ఇంచీలు వచ్చింది. నడుము ఎంత రావాలి? ముప్పై ఇంచీలు. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచీలు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత? ఐదు ఇంచీలు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచీలు, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచీలు. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచీలు, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచీలు, ఎనిమిది ఇంచీలు వచ్చింది. మనకు అంత అవసరం లేదు, ఏడున్నర ఇంచీలే రావాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు నడుము కోసం అనమాట. నడుము కోసం ఎంత? ఇప్పుడు నడుము కోసం క్లియర్గా చూడండి ప్రతి పాయింట్. నడుము అనేది ముప్పై, అందులో నాలుగో భాగం ఎంత? ఏడున్నర. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు పావు, ఖర్చుకు పోను మూడు ఇంచీలు వచ్చింది అనుకోండి, మూడు ఇంచీలు, ఏడున్నర కదా, మూడు ఇంచీలు పోతే ఏడున్నర. ఇక్కడికి నడుము వస్తుంది అనమాట, ఇక్కడికి నడుము వస్తుంది. ఓకే, ఇలా వేసుకోవాలి. ఇది నడుము. మరి ఇక్కడ ఎంత రావాలి నడుము? ఏడున్నర. ఒక వన్ ఇంచ్ డాట్స్కి ఇక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చింది, దాన్ని ఏం చేసుకోవాలి చూడండి.
ఇలా వస్తుంది అన్నమాట లైన్ అనేది. ఓకే, ఇక్కడ మాత్రం ఇలా కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేద్దాం.
అలాగే ఫ్రంట్ cross cutting blouse అయితే మాత్రం సైడ్ డాట్ దగ్గర నుంచి ఖచ్చితంగా ఇలా ఒక పావించి కట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా ఇంపార్టెంట్, అలాగే ఏ ఛానల్లోని ఎవరు చెప్పని కొత్త విషయాలు మీకు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు షేప్ బెల్ట్ కావాలి మనకి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా వేసి ఎంత తక్కువైంది, రెండు పావు. దీనికి ఒక ముప్పావు ఇంచ్ యాడ్ చేసి మూడు ఇంచులతో కట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. అంటే షేప్ బెల్ట్ కోసం చూడండి, ఈ ఈ పార్ట్ అయితే సరిపోద్ది. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసుకుందాం. పదిన్నర ఇంచీలు, పదిన్నర ఇంచీలు, ఇక్కడ మూడు ఇంచీలు, ఇక్కడ మూడున్నర ఇంచీలు, అంతే. ఇలా కట్ చేసుకోండి సరిపోతుంది. ఇది shape belt, back part, front part, shape belt, hands.